హాయ్! హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం ఏంటో మే నెలలోనే చాలా తొందరగా చల్లబడిపోయింది కదా వాతావరణం. పొద్దున్నే లేసేటప్పటికైతే వర్షం వచ్చేలానే ఉంది కానీ పర్వాలేదు, climate బాగానే ఉంది. అయితే ఎర్లీ మార్నింగ్ నాకైతే మంచి టీతో అయితే డే స్టార్ట్ అవుతుంది కదా. సో బాగా గాలి వేస్తుంది, వర్షం పడేలాగా అనిపించింది అన్నమాట. కానీ పొద్దు పొద్దున్నే లేగంగానే చల్లగా అలా అనిపిస్తుంది. ఆ చల్లటి గాలిలో బాల్కనీలో కూర్చుని అలా టీ తాగుతుంటే నాకైతే మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. డే నాకు అలా స్టార్ట్ అయితేనే బాగుంటుంది. బట్ ఈరోజైతే వర్షం బాగా పడుతుందని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోవచ్చాయి. నేనైతే ఈ సమ్మర్లో వాకింగ్కి వెళ్ళాలనుకున్నాను, బట్ కుదరనే కుదరలేదు. ఆ ఎక్స్పీరియన్స్ అంతా నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా అక్కీకి అయితే స్కూల్ ఓపెన్ అయిపోయింది. జస్ట్ వాళ్ళకి one week five days holidays ఇచ్చారు అంతే. న్యూ స్కూల్ వాడిది స్టార్ట్ అయిపోయింది. సో వాడిని తీసుకెళ్ళడం తీసుకురావడంతోనే నాకు బిజీ అయిపోయాను. అందుకే వీడియోస్ కూడా ఫాస్ట్గా పెట్టలేకపోతున్నాను. ఓన్లీ షార్ట్ వీడియోసే పెడుతున్నాను, పెద్ద వీడియోలు అయితే చేయలేకపోతున్నాను. అయితే ఇంకా టీ తాగడం అయ్యంగానే ఇంక నేను బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా అందులోకి అయితే కొత్తిమీర టమాటా పచ్చడి అండ్ ఇడ్లీ మాట, చట్నీ వచ్చేసి కొత్తిమీర టమాటా పచ్చడి. ఇది అందరూ చేసినట్టే కామన్గానే చేశాను, స్పెషల్ ఏం కాదు. ఈరోజు వచ్చేసి హనుమాన్ జయంతి మాట. సో నేను ఇప్పుడు అక్కీని వచ్చేసి స్కూల్లో డ్రాప్ చేయాలి, మళ్ళీ వచ్చి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఐషికి ప్రామిస్ చేశాను టెంపుల్కి తీసుకువెళ్తాను అని చెప్పి. దట్టు నేను కూడా వెళ్తాను కదా, ఇంకా హాలిడేస్లో మిగతా డేస్లో నేనే వెళ్తాను. హాలిడేస్ అప్పుడు అన్న తనకు రావడానికి ఉంటుంది కదా, ఎప్పుడు అడుగుతూనే ఉంటుంది టెంపుల్కి వెళ్దాం టెంపుల్కి వెళ్దామని. సో ఐషిని తీసుకుని అయితే వెళ్ళాలి. అక్కీకి వచ్చేసి లంచ్ అది అయితే ఏం పెట్టక్కర్లేదు, కానీ జస్ట్ బ్రేక్ఫాస్ట్ ఒకటి స్నాక్స్ ఒకటి ఇచ్చి పంపిస్తాను. లంచ్ అక్కడే చేస్తాడు, మళ్ళీ డిన్నర్ టైంకి అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇది ఏంటంటే ఓన్ ట్రాన్స్పోర్ట్ మనం పెట్టుకోవాలి, వాళ్ళు స్కూల్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేయరు. అది డే స్కాలర్ మనం తీసుకున్నాం కానీ అది అయితే ఎక్కువ హాస్టలర్సే ఉంటారన్నమాట అక్కడ. సో అందు గురించి తీసుకెళ్ళి తీసుకురావడం నా డ్యూటీ అవుతుంది. మా హస్బెండ్ అవుట్ స్టేషన్ వెళ్ళకపోతే ఆయన తీసుకెళ్ళి తీసుకొస్తారు. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు మాత్రం డ్యూటీ నాకు పడుతుంది ఈ సమ్మర్లో కాబట్టి. తర్వాత స్కూల్స్ ఓపెన్ అయ్యాక ఐషీకి పరిస్థితి ఏంటి అన్నది తర్వాత అయితే ఆలోచించాలి. ఈ సమ్మర్ అయితే ఎక్కడికి వెళ్ళకుండానే అయిపోయింది. జస్ట్ ఒక ఫంక్షన్కి మాత్రం అటెండ్ అయ్యి జస్ట్ వచ్చేసాను అంతే. అది కూడా పెద్ద వీడియో పోస్ట్ చేస్తాను షార్ట్ వీడియోస్లో, అది కూడా మీతో అందరితో షేర్ చేసుకున్నాను కదా. సో ఇక్కడైతే టమాటా కొత్తిమీర పచ్చడికి అయితే ప్రిపేర్ చేసేసాను. ఇదంతా చల్లారిపోయాక దీన్ని మిక్సీ చేసేసుకుండమే. ఆల్రెడీ నేను ఇడ్లీ అది పెట్టేశాను కదా, ఇడ్లీ కూడా అయిపోయాక అక్కికి బ్రేక్ఫాస్ట్ అది పెట్టేసి నేనైతే ఏం తినను. తినకుండానే మళ్ళీ తీసుకెళ్ళే ముందైతే అక్కడ డ్రాప్ చేసి వచ్చేస్తాను. అయితే యుద్ధానికి సిద్ధం అన్నట్టు మా హస్బెండ్ ఇన్నాళ్ళు అయితే నియరే కాబట్టి హెల్మెట్ అవసరం లేదు. బట్ ఇప్పుడైతే దూరం కాబట్టి కంపల్సరీ హెల్మెట్ లేకపోతే పోలీస్ వాళ్ళు ఆపుతారు. అది కూడా మనకు కూడా అంత మంచిది కాదు కదా, హెల్మెట్ కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి ఇంకా హెల్మెట్ అది తీసుకున్నారు. అదే అమెజాన్లో బుక్ చేశారు, వచ్చిందన్నమాట. ఎట్లా ఉందో ఓపెన్ చేసుకుంటున్నాను. ఆ రోజు తను ఊర్లో లేరు, హెల్మెట్ వచ్చేటప్పటికి జస్ట్ నేనే ఓపెన్ చేసుకుని మొత్తం అది చెక్ చేసుకున్నాను అనమాట. అయితే హెల్మెట్ అయితే చాలా బాగుంది. కానీ ప్రాబ్లం ఏంటి అంటే నాకు ఏ హెల్మెట్ అయినా సరే కరెక్ట్గా సెట్ అవ్వదు హెడ్కి, జారిపోతుంది అన్నమాట. సో ఎంత బెల్ట్ టైట్గా పెట్టుకున్నా అదే ప్రాబ్లము. బట్ ఈ హెల్మెట్ ఓకే, బాగానే సెట్ అయింది. మంచి మంచిగా ఉంది క్వాలిటీ కూడాను. వైట్ అండ్ బ్లాక్లో మంచి మంచి డిజైన్ వచ్చి బాగుంది. లోపల స్పాంజ్ అది కూడాను చాలా థిక్నెస్ ఉంది, చాలా మెత్తగా ఉంది అన్నమాట. ఈ హెల్మెట్ వచ్చేసి సెవెన్ ఎయిటీ రూపీస్ ఎంతో పడింది. మంచి క్వాలిటీ, చాలా బాగుంది ఇది. అమెజాన్లో అయితే నేను బుక్ చేశారు, ఎస్పెషల్లీ నా కోసమే ఇది. నాకు స్కూటీ డ్రైవ్ చేస్తాను కానీ హెల్మెట్ వ్యూ వేరు ఉంటుంది కదా. ఇప్పటివరకు అయితే హెల్మెట్ పెట్టుకుని వెళ్ళలేదు, బట్ ఇప్పుడే వెళ్ళాలి. ఆదిలోనే హంసపాదం అన్నట్టు వర్షం ఒకటి పడుతుంది. ఇందాక చెప్పాను కదా వర్షం పడేలాగా ఉంది అని చెప్పాను కదా, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటి అంటే నా బైక్ వచ్చేసి నేను అక్కిని తీసుకువెళ్ళడానికి స్టార్ట్ అయ్యేప్పటికి బైక్ ప్యాచ్ పడింది అన్నమాట, పంచర్ అయిపోయింది ఫ్రంట్ టైర్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సెవెన్ ఓ క్లాక్కి అసలు పంచర్ షాప్స్ ఎక్కడ తెరుస్తారు, నేను ఎక్కడ పంచర్ వేయించుకోవాలి ఏం అర్థం కాలేదు. వాటర్ చూసారా, మా పక్కింటి బిల్డింగ్ మీద ఎంత వాటర్ నిలిచిపోయిందో, అంత పెద్ద వర్షం పడింది అన్నమాట. ఆ ఆంటీ ఆ వాటర్ అంతా నిలిచిపోయిందని చెప్పేసి హోల్ దగ్గర కదుపుతున్నారు, అడ్డపడింది అంతాను. వెళ్తున్న వాటర్ సౌండ్ వినండి. ఇంకా బైక్ పంచర్ అయింది. ఆ పంచర్ వేయించే అంత టైం కూడా లేదు కదా. సో మా ఇంటి పక్కన తమ్ముడిని బైక్ అడిగితే స్కూటీ తంది ఇచ్చాడనమాట. యాక్చువల్గా ఏంటి అంటే దారంతా వర్షం పడుతూనే ఉంది, బాగా హెవీగా కాదు లైట్గానే మేనేజ్ చేస్తాను. నా ఎవరి బండి వాళ్ళకి అలవాటు కదా. నాకు ఈ బండి కొంచెం కొత్తగానే అనిపించింది. కొత్తగా అనిపించడం మీన్స్ ఏంటంటే కొంచెం ఇది ఎక్కడ ఫ్యూయల్ పోయించుకోవడానికి ఎక్కడ నొక్కితే ఎక్కడ ఓపెన్ అవుద్ది అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. తనని అడిగాను, చెప్పాడు. సో ప్రాబ్లం లేదు, ఇంక వెళ్ళి వచ్చేసాను బాగానే. కాకపోతే ఏంటంటే నా బండి ఫిఫ్టీలో వెళ్ళి బ్రేక్ కొట్టినా అట్లా ఆగుద్ది. ఈ బండి ఏమో థర్టీలో వెళ్తే అరిచేస్తుంది. కొత్త బండి ఇది. ఫార్టీలో వెళ్తేనేమో స్కిడ్ అయిపోతుంది బ్రేక్ కొట్టినప్పుడు. అక్కి అయితే అమ్మ జాగ్రత్త అమ్మ జాగ్రత్త అమ్మ అంటూనే ఉన్నాడు. బట్ ఏం ప్రాబ్లం లేదు, స్కూల్లో డ్రాప్ చేసేసి మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేసాను. వచ్చేసి ఇంకా మళ్ళీ నేను గుడికి వెళ్ళాలని చెప్పాను కదా, సో నేనైతే బీరకాయ కర్రీ అయితే మా లంచ్లోకి ఐషికి నా కోసం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత నేను టెంపుల్కి వెళ్తాను వెళ్తున్నానని చెప్పాను కదా, హనుమాన్ జయంతి కదా. సో నేను పులిహోర, నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేసుకుని నైవేద్యం కింద పట్టుకెళ్ళాను అనమాట. ఎప్పుడైనా సరే వడమాల వేసిన ఆకు పూజ చేయించుకున్న ప్రసాదం అన్నది, నైవేద్యం అన్నది స్వామికి కంపల్సరీ పులిహోర చేసి పెడితే మంచిదంట. అది మనం పట్టుకెళ్ళిన పులిహోర అందరికీ భక్తులకి ప్రసాదం కింద పంచుతారు కదా, అది చాలా మంచిది అని పంతులు గారు చెప్పారు.
దశబాహవే నమః ఓం లోకపూజ్యాయ నమః జాంబవత్రివర్ధనాయ నమః దాంతాయ నమః శాంతాయ నమః ప్రసన్నాత్మ శతకంఠపదామోదరాయ నమః యోగినే నమః ఓం రామకథాకమలాయ నమః సీతాద్వేదపండితాయ నమః వజ్రదర్శనాయ నమః వజ్రనఖాయ నమః రుద్రవీరసముద్భవాయ నమః ఓం ఇంద్రచిత్తహితోన్భోగ బ్రహ్మత్స నివారకాయ నమః పాదస్వాసివాసినే నమః ఓం శరమంజన వేదకాయ నమః దశబాహవే నమః ఓం లోకపూజ్యాయ నమః ఓం జాంబవత్రివర్ధనాయ నమో నమః. చెప్పండి ఓం శ్రీ ఓం దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళ నీరాజన దీపం దర్శయామి. తదంగత్వేన కర్పూర నీరాజనం. సమ్రాజంత విరాజంతాభీష్టిర్యాజనోపృథే లక్ష్మీరాక్షస ప్రముఖేతయా మాతకం ప్రజామసి ఘోరే.
ఇంకా హనుమాన్ జయంతి అనే కాదు, మామూలుగా ఎవ్రీ ట్యూస్డే రోజున కూడాను కంపల్సరీ హనుమాన్ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం అది జరుగుతుంది. వడమాల, ఆకుపూజ అవన్నీ జరుగుతున్నాయి టెంపుల్లో మంచిగా. ఇంకా ఐషి కూడా చూసారా, ఆ రోజు గురువారం కదా, ఇంకా బాబా హారతి కూడా వెళ్దామని చెప్పింది. ప్రజెంట్ అయితే ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చేసాము టెంపుల్కి. హారతికి తర్వాత తీసుకెళ్తానని చెప్పాను. ఇక్కడ నాకు పంచర్ ఒకటి అయ్యింది బండి అని చెప్పాను కదా, సో పంచర్ వేయించుకోవడానికి వస్తున్నాను. అయితే ఎప్పుడు కూడాను ఇది చాలా యూజ్ అవుతుంది మీ అందరికీ కూడాను. సర్వీస్ సెంటర్ ఎక్కడ కనపడినా అక్కడ పంచర్ వేసేస్తారని అయితే అనుకోవద్దు. బైక్ సర్వీసింగ్ సెంటర్ కనపడ్డా కాడ వెయ్యరు. ఈ పంచర్లు వేసే షాప్ అంటూ సపరేట్ ఉంటుందంట. ఆ విషయం నాకు తెలియదు. ఏదైనా సరే మా హస్బెండ్కి ఫోన్ చేసి అడిగి తను చెప్తేనే వెళ్తాను. ఆ రోజు ఓన్ డెసిషన్ తీసుకుని పక్కనే కదా అని వెళ్ళిపోయాను అనమాట తోసుకుని. వెళ్తే వాళ్ళ దగ్గర పంచర్లు వేయము అని చెప్పారు. కనీసం గాలన్నా కొట్టండి అంటే అది కూడా లేదన్నారు. చాలా ఇబ్బంది పడ్డాను ఆ రోజు. అయితే మా హస్బెండ్ చెప్పారు, అప్పుడు కాల్ చేసి చెప్పంగానే లైట్గా బండి డ్రైవ్ చేసుకుంటే వెళ్ళిపో ఏం కాదు అని చెప్పారు. అట్లానే వెళ్ళి పంచర్ అయితే వేయించేసుకున్నాను. పాపం హండ్రెడ్ రూపీస్ చెప్పాడు, కానీ ఎయిటీ రూపీస్కి అయితే పంచర్ వేశాడు.
దేవుళ్ళ కనిపించాడు. నాకైతే ఆ బండి తోసుకుని వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించింది. తర్వాత హారతి కూడా ఐషిని తీసుకుని హారతికి వెళ్ళేసి వచ్చేసాము. లాస్ట్ వీడియోలో ఒకసారి షేర్ చేసుకున్నాను మీతో ఇది. అన్నీ మనకే తెలుసు అని చేయకూడదు, కొన్ని కొన్నిసార్లు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి, దాని మీద రాసున్నాయి అని చెప్పాను కదా. అది ఫాలో అవ్వక లాస్ట్ టైం అది చెడగొట్టాను కదా. ఈసారి మాత్రం కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అయ్యి పర్ఫెక్ట్గా అయితే చేశాను. చాలా బాగుంది ఇది. యాక్చువల్గా ఇది మనం ఫ్లైట్ జర్నీ అప్పుడు ఎక్కువ ఇస్తూ ఉంటారు కప్ నూడిల్స్ మాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎవరికన్నా వీలుంటే ట్రై చేయండి. ఇది మనకి డీమార్ట్లో అట్లా కూడా దొరుకుతాయి. పర్ఫెక్ట్గా అయితే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యాను ఈసారి. మంచిగా అయితే కుక్ అయింది, చాలా బాగా అనిపించింది. మా బుడ్డది పాపం లాస్ట్ టైం దానికి చేసింది అంత మంచిగా కుదరలేదు, కానీ ఈసారి అక్కికి చేసి ఇచ్చింది మాత్రం మంచిగా కుదిరింది. వాడు ఫుల్గా ఎంజాయ్ చేశాడు, మంచి టేస్టీగా కూడా అనిపించింది నాకు కూడా. కానీ ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లారాక అంత మంచిగా అయితే అనిపించదు. అవన్నీ ఫ్రై చేసి పెడతారేమో, ఓపెన్ చేయగానే మంచి కమ్మటి స్మెల్ వస్తుంది, అదైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడి వరకు లెంత్ ఇచ్చారో అక్కడ వరకు బాగా మసులుతున్న నీళ్ళు పోసి మళ్ళీ ఆ కవర్ క్లోజ్ చేసేసి ఒక త్రీ మినిట్స్ ఉంచితే మొత్తం అంతా కుక్ అయిపోతుంది. చక్కగా మళ్ళీ స్పూన్తో కలుపుకొని తినడమే, చాలా టేస్టీగా ఉంటాయి. అదండి ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రమ్య.